నిన్న మొన్నటి వరకు మా శాటిలైట్ మీడియాకు సంబంధించి పెద్ద పని అప్పచెప్పిలు మోహన్ బాబు కుటుంబానికి సంబంధించి. ఆ తర్వాత వెంటనే మళ్ళీ ఆంధ్రప్రదేశ్కు పోయింది, దువ్వాడ ఫ్యామిలీ దగ్గర వేరు. కానీ తెలంగాణలో ఉన్న లగచర్ల బాధితులు కనవల్లే. సార్ మీకు ఏమైంది ఏమైందని మైకులు గొట్టాలు పెడతారు. ఇంత పెద్ద గొట్టాలు పెట్టి మొత్తం జర్నలిజం అట ఏకి పారేస్తున్నదట, అక్కడ ఆగమైపోతున్నదట, వాళ్ళు ఏదో కొంపలు అంటకపోతున్నాయట, అది చేస్తారు. కానీ లగచర్ల బాధితులు కనబడతలేదా ఈ శాటిలైట్ ఛానళ్లకు? గుడ్డి గుర్రాల పనులు దోముతున్నారా? సో ఏమన్నా తప్పిల్ల. మళ్ళీ we want journalism అంటూ సేవ్ జర్నలిజం అని చెప్పి సిగ్గుండాలే మళ్ళీ చెప్పనీకి. మళ్ళీ వీళ్ళు జర్నలిస్టులు, వీళ్ళకు సోయి ఉన్నది. అరే వాళ్ళ వ్యక్తిగత కుటుంబాల వాళ్ళు ఎన్నన్నా చేసుకుంటారు రాబాయ్, మీకెందుకు రాబాయ్? ఈడ లగచర్ల బాధితులు ఆగమైపోతుంటే ఇక్కడికి రావు, ఇక్కడికి రా ప్రశ్నించేయి, ఇక్కడ మాట్లాడేయి. ఇక్కడ ఏంది అంటే దద్దమ్మల లెక్క చూస్తాయి, దున్నపోతుల లెక్క చూస్తారు వీళ్ళు. శాటిలైట్ మీడియాకు, మెయిన్ స్ట్రీమ్ మీడియాకు ఇవన్నీ కనబడాయి. ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది, పొలిటికల్ లీడర్ల యొక్క వ్యక్తిగత రాజకీయాలు ఏంది, ఇవి మాత్రమే కనబడతాయి. కానీ ఈ లగచర్ల బాధితులు కనబడరు వాళ్లకు.